హాయ్ అండి, welcome to my channel SILPAKRISHNA CREATIONS. ఈరోజు మనం నెల్లూరు స్టైల్ చేపల పులుసు ఎలా తయారు చేద్దామో చూద్దాం. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ రెసిపీ మా అమ్మ ఇప్పుడు summer holidays కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ చేత చేపించాను. సూపర్గా ఉంటుంది, మీరు ట్రై చేయండి. కావాల్సిన పదార్థాలు ఒకసారి చూసుకోండి. ఇప్పుడు వన్ బై వన్ కలుపుకుంటూ వెళ్దాం. ఇప్పుడు ఒక కేజీ చేపలు బాగా క్లీన్ చేసి పెట్టుకున్నాను నేను. దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల పసుపు, ఐదు టేబుల్ స్పూన్ల కారం వేసి ముక్కలకు బాగా పట్టించుకోవాలి. ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కావాల్సినంత సాల్ట్ వేసుకోవాలి. కల్లుప్పు వేసుకుంటే చాలా బాగుంటుంది మామూలు సాల్ట్ కన్నా. ఇప్పుడు ఒక బిగ్ సైజ్ బాల్ అంత సైజులో చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా నేను చూపించ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో పులుసు ఉండాలి. కొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకోకూడదు, తక్కువ నీళ్ళు పోసుకోవాలి. మీడియంగా థిక్గా ఉండే కన్సిస్టెన్సీలో పోసుకోవాలి. ఉంచుకుంటే బాగుంటుంది పులుసు. ఎక్కువ వాటర్ అయిపోయిందంటే ముక్క ఎక్కువ ఉడికిపోయేసి నీళ్ళు నీళ్ళుగా ఉంటుంది, చేపల కూర టేస్ట్ ఉండదు. పులుసు వేసుకున్న తర్వాత కొంచెం బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మందపాటి గిన్నె తీసుకోండి. మీకు అల్యూమినియం అయినా తీసుకోవచ్చు, స్టీల్ అయినా తీసుకోవచ్చు. ఇక్కడ నేను స్టీల్ పాత్ర తీసుకుంటున్నాను. దాంట్లో ఒక హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. దీంట్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆనియన్స్ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు దాంట్లో రెండు వెల్లుల్లి, రెండు పచ్చిమిర్చి, టమోటో, ఒక టమోటో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం వన్ టూ మినిట్స్ ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇప్పుడు బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లో కరివేపాకు కొంచెం వేసుకొని ఫ్రై చేసుకుంటే ఆయిల్లో ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న చేపలు చింతపండు పులుసు ఉంది కదా, అది ఫస్ట్ పులుసు యాడ్ చేసేసుకోవాలి. పులుసు పోసేసుకొని దాంట్లో చేపలు విడివిడిగా ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ముక్క సపరేట్ సపరేట్గా పెట్టుకుంటే విరిగిపోకుండా ఉంటాయి మళ్ళీ ఉడికిన తర్వాత. ఇప్పుడు వాటర్ ఇంకా ఎక్కువ యాడ్ చేసుకోవాలి అవసరం ఉండదు. మీకు కావాలంటే ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ చేసేసుకున్నారంటే నీళ్ళు నీళ్ళుగా అయిపోతుంది పులుసు. నేను కొంచెం యాడ్ చేస్తున్నాను, గిన్నెలో మిగిలిపోయిందని. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ కుక్ చేసుకోండి. ఇంతలో పక్కన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల మెంతులు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న దాన్ని మిక్సీ చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని పౌడర్ మెత్తంగా చేసి పెట్టేసుకుంటే ఇది ఎక్కువ వన్ ఇయర్ అయినా స్టోర్ ఉంటుంది, ఎక్కడికి పోదు. ఇప్పుడు చేపల కూర బాగా ఉడికిపోయి నూనె అంతా పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఒక one and half tablespoon powder వేసుకొని దాంట్లో ఆల్రెడీ మనం కట్ చేసుకుని పెట్టుకున్న మామిడికాయ ముక్కలు ఉన్నాయి, అవి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా మిక్స్ చేసుకుంటే బాగా మిక్స్ అవుతుంది. గెంటితో కలిపెట్టారంటే ముక్క విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ ఉడికిచ్చారంటే ఉడికిపోతుంది, సరిపోతుంది. చేపల కూర రెడీ అయినట్లే. నెల్లూరు స్టైల్ చేపల పులుసు రెడీ అయిపోయింది. మీరు కానీ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.